Hello guys, welcome to our store. So ఈరోజు మన స్టోర్లో లైవ్ ఫిష్ వెరైటీ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇదే బాక్స్ ఓపెన్ చేసి అయితే పెట్టేశాను. ఇవన్నీ కూడా లైవ్ ఫిషెస్ అయితే ప్యాకెట్స్లో అయితే ఉన్నాయి. సో ఏ వెరైటీ తెప్పించాను ఏంటి అనేది అయితే మనం క్లియర్ కట్గా వీడియోలో అయితే చూద్దాం. సో ముందుగా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇందులో సమ్ వరాండా ఫిషెస్ అయితే ఉన్నాయి. గోల్డ్కి సంబంధించిన వెరైటీ ఎక్కువ పెట్టాను అనమాట. అండ్ అలాగే చూసుకున్నట్టయితే మిల్కీ వైట్ కొయి కార్ప్ ప్యాకెట్స్లో మీకు క్లియరెన్స్ ఉండదు, జస్ట్ ఏమొచ్చాయో చూపిస్తున్నాను ఎంట్రీలో. సో ఏంటి అంటే ఇది కలర్ విడో టెట్రా మన దగ్గర స్టాక్ అయిపోవచ్చింది, సో మళ్ళీ తెప్పించాను. అండ్ అలాగే మనకి బాగా సేల్ వెళ్ళినటువంటి ఫ్లవర్ హార్న్ స్టాక్ కూడా అయిపోయింది. సో ఇవి కూడా కొంచెం ఈసారి బిగ్ సైజ్ 2 ఇంచ్ సైజెస్లో ఉండగా తీసుకొచ్చానమాట. సో ఓవరాల్గా కంప్లీట్ స్టాక్ అయితే వచ్చింది. ఇదేమో రూకిన్ వెరైటీస్. ఇవన్నీ నేను మీకు కవర్లో చూపిస్తే క్లారిటీ ఉండదు, గ్లాస్ ట్యాంక్లో వేసాకే మీకు చూపిస్తాను క్లియర్ కట్గా. అప్పుడే మీకు ఏం తెచ్చాను ఏంటో అర్థమవుద్ది. చూస్తున్నారు కదా, ఈ రెండు సైడ్లు కూడా ఫిల్ చేస్తాను ఇవన్నీ. సో ఇప్పుడు మనం ఫస్ట్ వెరైటీ అయితే ఓపెన్ చేసాము. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇందులో మీకు కనిపిస్తుంది వచ్చేసి బ్లాక్ టెలిస్కోపిక్ గోల్డ్ అనమాట. ఎందుకు ట్రేలో వేసాను అంటే మనకి ఫిష్ అనేది ఏ కండిషన్లో వచ్చింది ఏంటి అనేది తెలియాలి కాబట్టి. అండ్ అలాగే ఫిష్ ట్యాంక్లో యాడ్ చేసే ముందు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పారాసిడాల్ లిక్విడ్. ఇది వేసుకుంటాను, ఏమన్నా పారాసైట్స్ ఉన్నా ఏమన్నా సరే మనకి ఎంతో కొంత క్యూర్ అయితే అవుతాయి. సో చూస్తున్నారు కదా, ఇందులో యాడ్ చేశాను. అలాగే డిస్ప్లే ట్యాంక్లో కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే డిస్ప్లేలో మాత్రమే మనకి క్లియర్ కనిపిస్తాయి. ఇది వచ్చేసరికి మనకి anchor worms, gold fish flies ఇలాంటివన్నిటిని కూడా యూజ్ అవుతుంది. సో ఇదైతే పక్కన పెడదాం. ఇదనే కదండి, నేను మిగతావి కూడా యూజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసుకున్నట్టయితే స్ట్రెస్ హీల్ లిక్విడ్ ఇది చూస్తున్నారు కదా, ఆక్వా రెమెడీస్ కంపెనీ ఇవే ఎక్కువ వాడతాను. అలాగే ఇక్కడ చూస్తుంది ఇది వచ్చేసరికి బెటోడిల్. ఈ ఒక్కో మెడిసిన్ ఒక్కొక్క యూస్కి అయితే ఉంటుంది. సో ఇవన్నీ నా కోసం మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని అయితే ఈ డిస్ప్లేలో వేస్తాను. ఎందుకు వేసాను అంటే మీకు చూపించడానికే కాదు, ఏమైనా పారాసైట్స్ ఉంటే నాకు కూడా క్లియర్గా కనబడతాయి. సో దానికోసం అయితే వీటిని డిస్ప్లే ట్యాంక్లో వేసాను. సో ఇప్పుడు ఇవన్నీ చెక్ చేసుకున్నాక ఓకే అనుకుంటే కనుక సో వీటిని పై ట్యాంక్లోకి అయితే షిఫ్ట్ చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, సో ఇవైతే ఇప్పుడు అందులోకి అయితే వేసుకుందాం. అండ్ ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే నేను మిల్కీ వైట్ కార్ప్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి వేశాను. సో ఇవి కూడా బాడీ అనేది ఎలా ఉంది ఏంటి అనేది కంప్లీట్లీ అయితే నేను చెక్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒకసారి పైనుంచి చూడండి. సో కొయ్యలు ఇప్పుడు కూడా టాప్ సైడ్ వ్యూలోనే చూడడానికి అయితే అందంగా ఉంటాయి అన్నమాట, సైడ్ నుంచి కన్నా. అలాగే మీరు సైజ్ చూసుకున్నట్టయితే మరీ పెద్ద సైజ్ ఏం కాదు, జస్ట్ చిన్న సైజెసే తీసుకొచ్చాను. చాలామంది పెద్దవి తీసుకొస్తుంటే తీసుకోవట్లేదు. సో దాని గురించి చిన్న సైజే తెప్పించాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ 4 ఫీట్ ట్యాంక్లో అయితే వేద్దాం అనుకున్నాను, బట్ దీనికి వచ్చేసరికి వైట్ స్పాట్ ఉంది. సో అందుకని పక్కన పెట్టాను. అండ్ ఇవి చూసుకున్నట్టయితే మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి వరండా గోల్డ్ ఫిష్. ఇందులో మనకి రెడ్ క్యాప్ గోల్డ్ ఫిష్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, మంచి బాడీ స్ట్రక్చర్తో ఉంది. ఇవి బిగ్ సైజ్ కాదు, జస్ట్ మీడియం సైజ్ తీసుకొచ్చాను. బిగ్ సైజ్ అయితే ప్రైస్ ఎక్కువైపోతుంది, ఎవరు పర్చేస్ చేయట్లేదు. సో ఇది హెడ్ మీద చూసారు కదా, జెల్లీ క్వాలిటీ ఇప్పుడిప్పుడే బిల్ట్ అవుతుంది. అండ్ అలాగే రెడ్ క్యాప్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా హెడ్ అనేది ఎలా ఉందో. సో వీటిని కూడా మనం అయితే ఒకసారి తరువుగా చెక్ చేసుకుని మనం నెక్స్ట్ ట్యాంక్లోకి అయితే షిఫ్ట్ అయితే చేస్తాము. సో టైల్స్ అన్నీ కూడా స్టార్ టైల్స్ వచ్చినటువంటి వరండా గోల్డ్ ఫిషెస్ అనమాట. సో నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్టయితే ఇది నేను వెతికి వెతికి తెప్పించాను అనమాట. ఈ రూకిన్ వెరైటీ జనరల్లీ మార్కెట్లో దొరకడమే కష్టం. చూస్తున్నారు కదా, చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఇది కెలికో రూకిన్ అంటారండి. బాడీ మీద మల్టీ టోన్ అయితే వస్తుంది, సాలిడ్గా ఒక ప్లెయిన్ కలరే కాకుండా. సో ఇందులోనే నా దగ్గర ఇంకో వెరైటీ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇవైతే చూడండి, చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీలో అయితే ఉన్నాయి. నా హ్యాండ్లోకి తీసుకుని మీకు చూపిస్తాను, క్వాలిటీ అయితే తెలుస్తుంది ఏ విధంగా ఉంది ఏంటి అనేది. సో చూసారు కదా, మంచి ఇలా రౌండ్ స్ట్రక్చర్తో ఉంటే అదొక మంచి క్వాలిటీ కింద అయితే ఇండికేషన్ అనమాట ఈ రుకిన్ వెరైటీస్లో. చూస్తున్నారు కదా. సో ఈ థర్మాకోల్ ఎందుకు పెడుతున్నానంటే మీకు ఆ వైట్ బ్యాక్గ్రౌండ్ మీద ఈ కలరేషన్ అనేది క్లియర్గా తెలుస్తుంది అనేసి అయితే నేను బ్యాక్ సైడ్ థర్మాకోల్ అయితే యూజ్ చేస్తున్నాను మీకు చూపించడం కోసం. సో ఇప్పుడు వీటిని మనం వేరే ట్యాంక్లోకి వేసుకొని ఇది చూద్దాం. సో ఇప్పుడు ఈ కవర్లో చూస్తున్నాయి వచ్చేసరికి ఇవి కూడా రుకిన్ వెరైటీయే, కాకపోతే రెడ్ అండ్ వైట్. ఇది కూడా చాలా రేర్ అనమాట దొరకడం. యాక్చువల్లీ మనకి రెడ్ కలర్ రుక్కిన్స్ అయితే రెగ్యులర్గా దొరుకుతాయి, కానీ రెడ్ అండ్ వైట్ ఉన్నాయి అయితే ఉండవు. ఈవెన్ బ్రీడర్స్ దగ్గర ఉన్నప్పుడు కూడా మనం అడిగినా సరే వాళ్ళు ఈ వైట్ అండ్ రెడ్ అయితే వేయరు బయటికి, వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు. మ్యాక్సిమం రెడ్ మాత్రమే మనకి వేసేస్తూ ఉంటారు ప్యాకెట్స్లో. ఇవి కొంచెం నేను బాగా వాళ్ళని బతిమాలి బతిమాలి అయితే వేయించుకోవడం అయితే జరిగింది. సో ప్రజెంట్ ఇవైతే సేల్కి అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా నేను గ్లాస్ ట్యాంక్లో వేసుకొని చెక్ చేసుకుంటున్నాను అనమాట ప్రతి ఒక్క ఫిష్ కూడా. సో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సరే దాన్ని అయితే క్వారంటైన్ ట్యాంక్లో పెట్టి క్యూర్ అయిన తర్వాత మిగతా వాటితో కలిపి యాడ్ చేయడం అయితే జరుగుతుంది.
ఈసారి ఎక్కువ గోల్డ్ వెరైటీ ఎందుకు తెప్పించానంటే ఈ గోల్డ్ అనేది ఎక్కువ కస్టమర్స్ అయితే అడుగుతున్నారు. చూస్తున్నారు కదా, ఇందాక చూపించినటువంటి రూకిన్ గోల్డ్ ఈ ట్యాంక్లో వేశాను. ఇవి అయితే వేరే ట్యాంక్లో అయితే వేసుకుందాం. ఇప్పుడు మీకు ఇక్కడ డిస్ప్లే అవుతున్న ఈ ఫిష్ అయితే కొంచెం రేర్ అనే చెప్పొచ్చు. ఎల్లో హెడ్ వరండాస్ అంటారు. ఈవెన్ ఇందులో ఎల్లో హెడ్ రూకిన్ కూడా ఉంది. మన లక్క బాగుండి ఇది కూడా దొరికిందనమాట. సో ఇది జనరల్లీ మీకు షాప్స్లో పెద్దగా కనిపించదు. ఉంటే ప్యూర్ వైట్ గోల్డ్ ఫిష్ ఉంటుంది, లేదంటే రెడ్ బ్లాక్ ఇదంతా కామన్ వెరైటీ. కానీ ఎల్లో హెడ్ గోల్డ్ ఫిష్ కానీ వరండా కానీ ఈ రుక్కిన్ వెరైటీ కానీ కొంచెం రేర్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా పర్టికులర్లీ వాళ్ళ దగ్గర ఎన్ని పీసెస్ ఉన్నాయో కంప్లీట్ అన్ని పీసెస్ కూడా నేనే పర్చేస్ చేసుకున్నాను. ఎందుకంటే పంపించి డీలరు మొత్తం ప్యాకెట్ అంతా తీసుకుంటానంటేనే వేస్తానన్నారు. సో ఇంక నేను చచ్చినట్టు అయితే మొత్తం ప్యాకెట్ అయితే కొనేసాను. సో చూస్తున్నారు కదా క్వాలిటీ ఏ విధంగా ఉందో. సో అది నేను చూపించింది రుక్కిన్. ఇందులోనే మనకి వరాండాస్ ఉన్నాయి, రెగ్యులర్ గోల్డ్ కూడా ఉంది, ఎల్లో హెడ్ వచ్చినాయి. సో వీటిని కూడా మనం అయితే ఇప్పుడు తరువుగా చెక్ చేసుకోవడం అయితే అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు పైన ఉన్నటువంటి ఆ ట్యాంక్లో అయితే వేస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు కనిపిస్తుంది వచ్చేసరికి ఎస్కే గోల్డ్ అంటారు, బ్లూ గోల్డ్ అంటారు. నేనైతే సుబాన్కిన్ గోల్డ్ అని అయితే పిలుస్తూ ఉంటాను దీన్ని. సో బాడీ మీద మల్టీ కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది, అంటే 2-3 కలర్ వేరియంట్స్ మిక్స్లో అయితే వస్తుంది. ఇది గోల్డ్ ఫిష్లా రౌండ్గా ఉండదు, కొంచెం కొయ్యి కార్ప్కి గోల్డ్ ఫిష్కి క్రాస్ బ్రీడ్ చేసినట్టు ఉంటుంది. లాంగ్ బాడీతో వస్తుంది, కలరేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా సాలిడ్ కలర్స్ చూసే వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా వేసుకుందాం అనిపిస్తే ఇవి అయితే వేసుకోవచ్చు. మంచి హెల్దీ అండ్ యాక్టివ్ కండిషన్లో ఉన్నాయి, చూస్తున్నారు కదా. వాటర్ అయితే కొంచెం మురికి అయిపోయాయి, ఏమనుకోవద్దు. ఇందులోనే మెడిసిన్ వేసాను కాబట్టి నేను తీసిన ప్రతి ఫిష్ కూడా ఇందులో అయితే డిప్ చేసి తర్వాతే మెయిన్ ట్యాంక్స్లో రిలీజ్ చేయడం అయితే జరిగింది. అందుకని కొంచెం వేస్టేజ్ ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోయింది అనమాట ఈ ట్యాంక్లో అయితే. సో ఫిష్ అయితే క్వాలిటీ బాగుంది, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఫ్లవర్ హార్న్ చూపిస్తాను. ఈ ఫ్లవర్ హార్న్స్ అనేవి నేను రీసెంట్గా తెప్పించడం అయితే జరిగింది. ముందు మనకి ఉన్నటువంటి ఫ్లవర్ హార్న్స్ 1 ఇంచు ఆ సైజులో అయితే ఉన్నాయి. సో అవన్నీ సేల్ అవ్వడంతో బాగా, సో ఈసారి 2 ఇంచ్ సైజులో అయితే తెప్పించాను. కొంచెం బిగ్ సైజు ఉంటే కనుక కొత్తగా ఎవరైతే బిగినర్స్ తీసుకుంటారో వాళ్ళకి మెయింటైన్ చేయడం ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అన్నీ కంప్లీట్ హైపర్ యాక్టివ్గా అయితే ఉన్నాయి. నా హ్యాండ్ మూమెంట్కి అన్నీ కూడా ఒక డైరెక్షన్లో అయితే తిరిగి అబ్జర్వ్ అయితే చేస్తున్నాయి అనమాట. యాక్చువల్లీ మీకు ప్యాకెట్లో చూపించినప్పుడు బ్లాక్ కలర్గా షేడ్ అయిపోయింది, అది స్ట్రెస్ వల్ల అనమాట. ఈ స్ట్రెస్ నుంచి ఫ్రీ చేయడానికి నేను ఒక మెడిసిన్ అయితే యూస్ చేస్తాను. ఇదే అనమాట మెడిసిన్, స్ట్రెస్ హీల్ అంటారు. ఇది ఫ్లవర్ హార్న్ మెయింటైన్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉండాలి అనేది అయితే నా ఆలోచన. ఇది చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. నేను ఎవ్రీ వాటర్ చేంజ్కి అలాగే కొత్తగా తీసుకొచ్చినటువంటి ఫిష్ వెరైటీ స్ట్రెస్లో ఉన్నప్పుడు ఈ లిక్విడ్ అయితే యూస్ చేస్తాను. చాలా ఎఫిషియెంట్గా వర్క్ అవుతుంది. సో ఇది ఉండడం ప్లస్ అనమాట. సో ఇప్పుడు మామూలు ఇప్పుడు వచ్చిన స్టాకే కాకుండా నా దగ్గర ఉన్న ఓల్డ్ స్టాక్ కూడా చూపించేస్తున్నాను వీడియోలో. చూస్తున్నారు కదా, కలర్ జెబ్రా డానియల్స్ అండి.
ఇవి కూడా మన దగ్గర స్టోర్లో ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్లాటినం వైట్ ఏంజిల్ ఉంది, బ్లూ టెక్సిడో జెబ్రా ఏంజిల్ ఉందన్నమాట. అండ్ అలాగే కింద ట్యాంక్లోకి వచ్చినట్టయితే ఇందాక చూపించాను కదా కలర్ విడో టెట్రా ప్యాకెట్స్లో ఉండగా అవి ఇందులో కొన్ని యాడ్ చేశాను, మన దగ్గర పాతవి కొన్ని ఉన్నాయి. ఇంకా ఈ ట్యాంక్లో వచ్చేసేసరికి మన దగ్గర టైగర్ బార్బ్స్ ఒక 2 to 3 variety of barbs అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేను ఈరోజు వాటర్ చేంజ్ అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసరికి ఏమో మనకి బ్లాక్ మార్బుల్ ఏంజిల్ అనమాట. చిన్న సైజు కాయిన్ సైజ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వాటర్ అయితే ఫిల్ చేసుకుంటున్నాను ట్యాంక్స్ అన్నిటిలోకి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పైనాపిల్ స్వాట్ టైల్ వెరైటీ మన దగ్గర అవైలబుల్గా ఉంది. బోత్ మేల్ ఫీమేల్ రెండు ఉన్నాయన్నమాట. సో ఫైనల్లీ నా స్టోర్లో ఉన్నటువంటి స్టాక్ అయితే కంప్లీట్లీ ఇదనమాట. సో మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. సో అప్పటి వరకు సెలవు. Thank.